Hi guys, welcome back to our channel Telugu Street Foodies. ఈ రోజు అయితే మేము మామిడికాయ పచ్చడి పెట్టడానికి అయితే మామిడికాయలు కావాలిగా, అందుకో అందుకే మేమైతే తోటలోకి వచ్చినాము. ఇది సిటీలోనే అండి. తోట వచ్చేసి చెంగిచెర్ల ఆర్టీసీ కాలనీలో ఉంది. ఇందులో తీయటి మామిడికాయలు ఉన్నాయి, పుల్లటి మామిడికాయలు ఉన్నాయి. ఈ తోటలో మామిడికాయలు చూస్తుంటే నాకైతే చాలా చాలా తినాలనిపిస్తుంది. బట్ ఆ తోట అయితే తెంపనిస్తలేదు, కరెక్ట్ గా తెంపనిస్తుంది. మా అన్నయ్య వాళ్ళ కొడుకు అయితే ఎక్కి చెట్టు ఎక్కి అయితే తెంపాడు మామిడికాయలు. ఒక్క మామిడికాయ కాస్ట్ వచ్చేసి ఫైవ్ రూపీస్. మేమైతే పదిహేను కాయలు తీసుకున్నాము. ఆమె కర్ర కూడా లేదంటుంది, మేమే దోలాడి కర్ర కూడా తీసుకున్నాము. కాయలు వచ్చి లెక్క పెట్టుకుంటుంది వీళ్ళు ఎన్ని తెంపిరని. నేనైతే కాయలు లెక్క పెడుతున్నాను.
One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen.
ఒకటి తినడానికి ఒకటి ఇవి
అయ్యో బాటు ఇవి ఇయ్య, ఏమి ఇయ్య నడే. లేదు లేదు, ఇయ్యనన్నప్పుడు ఊపాలి. అది కోరుకున్నప్పుడు తీసుకో.
ఆ ఆంటీని అయితే మామిడైతే బల ఆట పట్టించాడు. మాకైతే చాలా టైం పాస్ అయ్యింది. ఇక మేమైతే మామిడికాయ పచ్చడి పెట్టడానికి అయితే షురు అయినాము. మామిడికాయ మీద ఉన్న సొన అండ్ దుమ్ము అయితే పోవడానికి ఇలానైతే మామిడికాయలు నానబెట్టుకొని మా అక్క అయితే తేటా కడుగుతున్నది. చూస్తున్నారు కదా మామిడికాయలు ఎంత పెద్దగా ఉన్నాయో. మా అక్క అయితే రుద్ది రుద్ది కడుగుతుంది వాటిని అయితే. సో మేమైతే మామిడికాయలను అయితే ఇంటికి తెచ్చుకున్నాము. వాటిని అయితే తేటగా కడుక్కున్నాము. సో మామిడికాయ పచ్చడిని ఎలా పెట్టాలో సరే చూసేద్దాము. మామిడికాయ పచ్చడికి సంబంధించినవి అయితే ఎల్లిపాయలు, ఎల్లిపాయలు అయితే చాలా తీసుకోవాలి. జీలకర్ర, ఆవాలు. మామిడికాయ పచ్చళ్ళు ఎన్ని డిఫరెన్స్ ఉంటాయి ఒకసారి చెప్పు.
మామిడికాయ పచ్చళ్ళలో ఆవాల పచ్చడి పెట్టొచ్చు, అల్లం పచ్చడి పెట్టొచ్చు, పల్లీల పచ్చడి పెట్టొచ్చు, నువ్వుల పచ్చడి పెట్టొచ్చు. ఇంకా చాలా రకాల పెడతారండి. మేమైతే ప్రస్తుతానికి ఇలా పెడతాం ఇప్పుడు.
చూసారు కదా మా అక్క ఎన్ని డిఫరెన్స్ చెప్పింది. మీకు కూడా ఏమైనా తెలిసి ఉంటే మాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో గైస్, మామిడికాయలను అయితే ఇలా నానబెట్టాక క్లాత్ తోటి అయితే వాటర్ లేకుండా తూడ్చుకోవాలి. వాటర్ ఉంటే పచ్చడి అనేది ఖరాబ్ అవుతుంది. పచ్చడి ఖరాబ్ అయిద్దా తడి ఉంటే?
తడి అనేది ఉండదు.
ఇక అంతే. మనం బోర్డు పెట్టలేదు కదా, మామిడికాయలు కొట్టమని బోర్డు పెట్టలేదు. ఎవరైనా తెలిసిన వాళ్ళు వస్తారు అంతే.
ఎంత ఒక కాయకు?
ఐదు రూపాయలు.
మామిడికాయలను అయితే ఇలా కట్ చేసి తెచ్చుకున్నాక వాటి కొంచెం బ్లాక్గా ఉంటుంది కాబట్టి క్లాత్ తోటి అయితే తుడుచుకున్నాము. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆవాలు కొంచెం సిమ్లో పెట్టుకోవాలి, మరీ ఫుల్గా పెట్టొద్దు ఎందుకంటే మాడుతాయి. తర్వాత మెంతులు, తర్వాత జీలకర్ర అట్లా వేయించుకొని ఒక ప్యాన్లోనైతే విజయపల్లి ఆయిల్ పోసుకొని కొంచెం హీట్ అయ్యేదాకా ఉంచుకోవాలి. అలాగే మిక్సీ జార్ తీసుకొని మనమైతే ఎల్లిపాయలు తీసుకున్నాం కదా, అవి అయితే మిక్సీలో వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. అన్ని పౌడర్స్ పెట్టుకున్న తర్వాత వేడిగా అయిన నూనె కిందికి దించేసి దాంట్లో జీలకర్ర, ఆవాలు, కొన్ని మిరపకాయలు వేసుకొని కొంచెం అవి ఆయిల్లో బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. తర్వాత కొన్ని మెంతులు వేసుకోవాలి. మనం పేస్ట్ చేసుకున్న ఎల్లిపాయ ముద్దనైతే ఇలా ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు ఉంచుకోవాలి. తర్వాత కారం అయితే ఇలా కొలతలతో తీసుకోవాలి. మా అక్క ఫస్ట్ టైం పెడుతుంది మామిడికాయ పచ్చడి.
తనకు కొంచెం కొంచెం తెలియకపోతే ఇంటి పక్కన ఆంటీ చూసి నేను హెల్ప్ చేస్తా అని హెల్ప్ చేసింది. మా అక్క తరపున అయితే ఆ ఆంటీకి అయితే thank you చెప్తున్నాము. తర్వాత మెంతు పొడి, జీలకర్ర పొడి, ఆవాల పొడి ఇవన్నీ అందులో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అన్ని పౌడర్స్ మంచిగా మిక్స్ అయ్యాక కొన్ని ఎల్లిపాయలను అయితే అందులో వేసేసి మళ్ళీ మిక్స్ చేయాలి. తర్వాత మనం వేయించుకున్న మిరపకాయలు ఉన్నాయి అవి కూడా వేసుకున్నాక మనం ఫస్ట్ తాలింపు చేసుకున్న దాన్ని కారంలో కలిపేసుకొని మంచిగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుతుంది ఆ ఆంటీ. కలుపుతుంటే నాకైతే మస్తు ఊరిళ్ళు వస్తున్నాయి. ఇప్పుడు ఆ చెక్కలను అయితే అన్నిటిని గిన్నెలోకి తీసుకొని ఇలానైతే ఆ గిన్నెలో వేస్తున్నాము. మా వాళ్ళు అక్కడ చుట్టూ కూర్చొని ఒక ముక్కి ఒక ముక్కి అంటున్నారు. మీకు ఈ సీజన్ లో ఏ పచ్చడి అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. నాకైతే మామిడికాయ పచ్చడి అంటే చాలా ఇష్టం. అది కూడా కొన్ని రోజులే, అంటే ఒక మూడు రోజులే. ఎందుకంటే కొత్త ఆవకాయ పచ్చడి కదా, ఆ టేస్టే వేరే ఉంటది. మా వీడియోస్ చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ప్లీజ్ do subscribe అండి. ఇలాగా జాడీలోకి ఆయిల్ కొంచెం ఆయిల్ పోసుకొని ఇలా జాడీలోకి పచ్చడిని అయితే ఎత్తుకోవాలి. ఎత్తుకున్నాక ఇక మన ప్రొసీజర్ స్టార్ట్ చేద్దామా? రైస్ అయితే వండుకున్నాము, గిన్నెలో కలిపేసుకున్నాము. ఆహా, ఎప్పుడు పెడతారా ప్లేట్లోకి అని అయితే వెయిట్ చేస్తున్నారు ఒక్కొక్కరు. ప్లేట్లోకి పెట్టినాక మా అక్క వాళ్ళ కూతురు అయితే అమ్ముతుంది. ఈ పచ్చడి మీకు కూడా ఊరిళ్ళు తెచ్చి ఉంటే మార్కులు అయితే ఇవ్వండి.